వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. శరత్ చంద్రకి మరి నాగసాధువులు చెప్పిన నిజం ద్వారా భూమినే తన కూతురని నిజం తెలిసిందా? అసలు భూమి జీవితంలో ఏం జరిగింది? అపూర్వ కారణంగానే శోభాచంద్ర చనిపోయిందని మరి నాగసాధువులు నిజం చెప్పారా? అసలు ఏం జరిగింది చెప్పాలి అని కోరుకున్న వాళ్ళు, శరత్ చంద్రకి నిజం తెలియాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి భూమి గగన్ భూమికి గగన్ ఇచ్చిన గిఫ్ట్ను చూసి ఓర్వలేక మరి పగలగొట్టపోయిన నక్షత్ర మరి భూమి చూస్తూ ఊరుకుంటుందా? భద్రకాళిలా అవతారం ఎత్తిన భూమి. ఇంకెందుకు ఆలస్యం, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పూర్ణి కాలేజ్ నుంచి ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. శారద ఇంకా హాల్లో కూర్చుని హాల్లో కూర్చుని అలా టీవీ చూస్తూ ఉంటుంది. అమ్మా అనుకుంటూ అటు ఇటు ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది. ఏంటే అంత హుషారుగా ఉన్నావు, ఏమైంది? అదేనమ్మా, నాకు ఇప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ చేయమన్నారు, క్లాసికల్ డ్యాన్స్. అయితే చేద్దు కానీ, అయితే ఇప్పుడు భూమికి మన ఇంటికి రమ్మని పిలిపించే అవకాశం వచ్చింది అని చెప్పి నేను అంటున్నాను. అవునా, ఎలా అని చెప్పి అనగానే, నాకు భూమియే కదా, అసలు డ్యాన్స్ అంటే ఇష్టం లేకపోతే నన్ను అది చేసి ఇది చేసి ఆ పోటీలకు సంసిద్ధం చేసింది. లాస్ట్ ఇయర్ బెస్ట్ ప్రైజ్ వచ్చింది, కాలేజ్లో అందరు నన్ను మెచ్చుకున్నారు. ఇప్పుడు కూడా భూమిని అడుగుతాను ఆ సాంగ్కి నువ్వే ప్రాక్టీస్ చేయించాలని, తప్పనిసరిగా ఇంటికి వస్తుంది. అప్పుడు భూమితో మనసు విప్పి నువ్వు మాట్లాడదు కానీ అన్నయ్య కూడా మాట్లాడొచ్చు. ఏం ప్లాన్ బాగుంది కదా అని చెప్పేసి అనగానే, ప్లాన్ బాగానే ఉంది కానీ భూమి మనసు విప్పి మాట్లాడాలి కదా, అయినా ముందు నీ డ్యాన్స్ ప్రాక్టీస్ ఏదో చూడు, అది ఫస్ట్ కదా అని చెప్పి, ఏం కాదమ్మా, నువ్వే భూమికి ఫోన్ చేసి రమ్మని చెప్పాలి, తను అప్పుడు నీ మాట కాదనకుండా వస్తుంది అని చెప్పేసి అంటుంది. సరే సరే పద, ఎప్పుడో బాక్స్ పంపించాను, ఫ్రెష్ అప్ అవ్వు, స్నాక్స్ పెడతాను అని చెప్పేసి అంటుంది. సరే సరే నేను ఫ్రెష్ అవుతానని చెప్పేసి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి శరత్చంద్ర మరి తన ఒక కొలీగ్ ఇంటికి వెళ్ళంగానే శరత్చంద్ర మరి భూమిని తీసుకుని అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన కొన్ని కార్యక్రమాలు ఏవో చేసుకుంటూ వస్తూ ఉండగా వస్తూ ఉంటే ఇంకా శరత్చంద్ర గారికి తన చిన్ననాటి స్నేహితుడు ఎదురుపడతాడు. ఎదురుపడి, ఏంటి మీ అమ్మాయికి పెళ్ళెప్పుడు అని చెప్పేసి అడుగుతాడు. మా అమ్మాయా? మీ అమ్మాయే కదా అనంగానే కాదు అని చెప్పేసి అంటాడు. మరెవరు? తిను నాకు కూతురు లాంటిదే, నా కూతురు నక్షత్రం ఉంది, ఇది కూడా తను నాకు కూతురే అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా అక్కడ పక్కనే కూర్చుని ఉన్న నాగసాధువు వెంటనే గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా వెంటనే చూసి, ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు అనంగానే ఒకసారి ట్రండి అని చెప్పి పిలుస్తాడు. ఇంకా అతను నాకు పనుంది చంద్ర, నేను మళ్ళా కలుస్తానని చెప్పి స్నేహితుడు వెళ్ళిపోతాడు. ఇంకా శరత్చంద్ర అతని వంక అలాగే చూస్తుంటే, నాన్న అలాంటి వాళ్ళు నిజాలు చెప్తారు, వాళ్ళు చెప్పేది ఖచ్చితంగా జరుగుతుంది, అతను ఏదో మనకు చెప్పాలని చూస్తున్నారు, పదండి నాన్న అని చెప్పి అనగానే వద్దమ్మా అని చెప్పేసి అంటారు. ఏంటి ఆలోచిస్తున్నావా? ఆలోచిస్తే ఆశాభంగమే. ఇప్పటికే నీ జీవితంలో ఒక అపూర్వమైన ఘట్టాన్ని కోల్పోయావు. ఇంకా ఏంటి, భార్యను పోగొట్టుకున్నావు, కూతుర్ని దూరం చేసుకున్నావు, నీకు కొన్ని నిజాలు చెప్పాలి రా అని చెప్పేసి పిలుస్తారు. ఏంటి స్వామి మీరేం చెప్తున్నారు? మీరు చెప్పిన రెండు నిజాలు నా జీవితంలో జరిగాయి, ఇప్పుడు మీరు చెప్తున్నదేంటి? అవును, నేను చెప్తున్నది సావధానంగా విను. ఈ అమ్మాయి నీ కూతురు కాదన్నావు, కానీ ఈ అమ్మాయి జాతకంలో ఏం జరిగిందో చెప్తా విను. వీళ్ళమ్మ పెద్ద కళాకారిణి. అసలు ఆ కళాకారిణి తర్వాతనే ఎవరైనా రావాల్సిందే. అలాంటి మహత్తర జాతకురాలైన ఆ కళాకారిణి కడుపున పుట్టిన వెంటనే తల్లిని కోల్పోయింది. పురిటిలోనే అగ్ని ప్రమాదంలో చనిపోయిందనుకుంటున్న వీళ్ళమ్మ నిజంగా అగ్ని ప్రమాదం కారణంగా కాదు, ఒక పెద్ద కుట్ర కారణంగా చనిపోయింది. అప్పటినుంచి బయటనే అష్ట కష్టాలు పడుతుంది. త్వరలో ఈ అమ్మాయి జాతకం మారబోతుంది. నచ్చిన మనసుకు నచ్చిన వాడినే వివాహం చేసుకుంటుంది. కానీ నువ్వు ఎప్పటి నుంచో నీ కూతురు నీకు దూరం అయింది అని చెప్పేసి అనుకుంటున్నావు. ఆ కూతురు ఇక్కడే ఉంది, తెలుసుకో, కళ్ళు తెరు, నిజాలు చూడు. నీ భార్య నీ భార్య ఇప్పుడు నీ దగ్గర ఉన్న భార్య ప్రతి అడుగు అనుమానాస్పదమే, ప్రతీదీ అబద్ధమే. తనని ఒక కంట కనిపెడుతూ ఉండు. నిజాలేవో అబద్ధాలేవో నీ కంటికి కనిపిస్తూ ఉంటాయి. శంభో శంకర, శివ శివ శంభో శంకర అనుకుంటూ నాగసాధువులు కొంచెం దూరం వెళ్ళాక మాయమైపోతారు. ఇంకా భూమి వెంటనే భూమిని చూసి చాలా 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 సంతోషపడతాడు శరత్చంద్ర. అమ్మా భూమి, నువ్వు పెద్ద కళాకారిణి కూతురు అన్నాడు. కొంతమంది యోగులు నిజాలు చెప్తారే కానీ అవే కరెక్ట్ అని మన ముందు చెప్పరు. కానీ నా మనసుకి ఏదైతే అనిపిస్తుందో అదే అనిపిస్తుంది. నువ్వే నా కూతురువమ్మా. నువ్వెన్ని చెప్పినా ఎన్ని చేసినా ఇవాళ నాకు నమ్మకం కుదిరింది. నా కూతురువు నువ్వే, శోభాచంద్రకి నాకు పుట్టిన కూతురువు నువ్వే భూమి అని చెప్పేసి భూమిని మరి అలా పట్టుకుని చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతాడు శరత్చంద్ర. నాన్న నాకెప్పుడో తెలుసు నాన్న, కానీ నీకెలా చెప్పాలో ఏ విధంగా చెప్పాలో తెలియక ఇలా ఇన్ని రోజులు ఆగాను నాన్న. కానీ ఇప్పుడు కూడా నీకు నిజం తెలిసినా నేను చెప్పకూడదు. ఆ అపూర్వ ఎన్ని ప్రయోగాలు చేసన్నా మన ఇద్దరిని దూరం చేస్తుంది. ఈ నిజం నెమ్మదిగా మీకే తెలుస్తుంది నాన్న అని చెప్పేసి అంటుంది. పదమ్మా ఇంటికి వెళ్దాం పద, అపూర్వకి ఇప్పుడే చెప్తాను. వద్దు నాన్న, పిన్నికి ఇవన్నీ చెప్పొద్దు. చెప్తే ఇప్పటికే మీ మీద కోపంగా ఉన్నారు, నా మీద కూడా కోపంగా ఉన్నారు. నన్ను అందరి ముందు దోషిగా నిలబెట్టాలి అనుకుంది. ఇప్పుడు నిజంగానే నాగసాధువులు చెప్పిన ఈ విషయాన్నంతా చెప్తే మీ కూతుర్ని అనుకుని నన్ను ఏదన్నా చేయడానికి సిద్ధపడిపోతారు. వద్దు నాన్న, కొన్ని రోజులు ఓపిక పట్టండి అని చెప్పి అనగా సరేనమ్మా నువ్వెలా చెప్తే అలాగే చేద్దాం అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి శరత్చంద్ర ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా ఇదిలా ఉండగా నక్షత్ర భూమి రూమ్లోకి వెళ్ళి మొత్తం చెక్ చెక్ చేస్తూ ఉంటుంది. అసలు ఇది రోజు ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఏదో ఉద్యోగం జాయిన్ అయ్యానంటుంది, ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందా అని చెప్పి మొత్తం అంతా వెతుకుతూ వెతుకుతూ ఉంటుంది. అకస్మాత్తుగా మరి గగన్ భూమికి ఇచ్చిన ప్రేమ కానుక చిరుకానుక కనిపిస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, దీని చేతిలో ఈ బొమ్మ ఉందేంటి? ఇది ప్రేమికులకు చిహ్నంగా ఇచ్చుకునే గుర్తుగా ఇచ్చుకునే డాల్ కదా, ఒకరినొకరు లవర్స్ ఇచ్చుకుంటారు. అంటే భూమికి లవరున్నాడా? నిజంగానే నేను ఊహించింది కరెక్టేనా? ఇది బావని ప్రేమిస్తుందా? బావ కూడా దీన్ని ప్రేమిస్తున్నాడా? ఆ కానుక బావిచ్చిందేనా అని చెప్పేసి చిచి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు అనుకుంటూ ఉంటుంది ఇంకా నక్షత్రం. ఏదేమైనా ఇది నిజం తెలుసుకోవాలి. ఇన్ని రోజులు ఇది నేను బావని ప్రేమిస్తున్నానంటే ఏదో రకంగా వచ్చి అక్కడికి వచ్చి ఏదో ఒకటి చేస్తూ ఉండేది, తప్పించాలని చూస్తుంటుంది. అంటే వీళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారా? నెవర్. వీళ్ళ ప్రేమ నిజమైతే అస్సలు ఒప్పుకోను.
నా ప్రేమ గెలిపించుకోవడానికి చంపడానికైనా చావడానికైనా సిద్ధం అని చెప్పేసి అనుకుంటూ ఆ ప్రేమ కానుకని వేసి కిందకి విసిరి కొట్టాలని చెప్పేసి పగల కొడితే ముక్కలైపోతుందని ఇంకా అలా చూసేసరికి ఒక్కసారిగా భూమి గబగబా లోపలికి వస్తుంది. ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? నా రూమ్లోకి వచ్చి నా పర్మిషన్ లేకుండా నా బొమ్మని పట్టుకున్నది కాక విసిరి విసిరి కొట్టాలని చూస్తావా? ఏయ్ వదులు అని చెప్పి అంటుంది. వదలను, నా నా బొమ్మ నాకు ఇవ్వు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా గట్టిగా చేతిలోంచి తీసుకుని వేసి నెట్టేస్తుంది భూమి. అసలు ఏంటే, ఎందుకు నీకు ఎవరిచ్చారు, ఎవరిని ప్రేమిస్తున్నావు? ఈరోజు తేలాల్సిందే, ముందు మర్యాదగా చెప్పు, ఈ బొమ్మ నీకు ఎవరిచ్చారు? ఇది నువ్వు చెప్పకపోతే ఇప్పుడే నాన్న దగ్గరికి వెళ్తాను అనగానే, ఏంటి బెదిరిస్తున్నావా? నేను ఎవరిని ప్రేమిస్తున్నానో నీకెందుకు? నీ ద నీ దారిలోకి నేను రావటం లేదు కదా, నన్ను ప్రేమించిన వ్యక్తిని నేను ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నిన్ను ప్రేమించిన వాళ్ళని ప్రేమించు అని చెప్పి అనగానే, అదే క్లారిటీ కావాలి, నువ్వు నిజంగా బావని కదా ప్రేమిస్తున్నావు అని చెప్పి అనగానే, ఇంకా దీంతో నాకెందుకు, ఇప్పటికే చావడానికి సిద్ధపడిపోయింది, ఇవన్నీ నీకెందుకు, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని ఆ బొమ్మను తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర గబగబా ఏడ్చుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తుంది. చూసావా మమ్మీ, చూసావా, నిన్ను నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను ఆ భూమిని కనిపెడుతూ ఉండునని, అది నాకేదో ఎసరు పెడుతుందే అనిపిస్తుంది, అది నా బావని ప్రేమిస్తుందేమో అని నాకు అనుమానం, దాని రూమ్లో లవర్స్కి ఇచ్చుకున్న గిఫ్ట్ ఉంది, అది ఎవరిస్తారు, ఎవరిచ్చుంటారు అనగానే, బావ దీనికి ఇచ్చాడా? పిచ్చమొహం దానా, గగన్ దీనికి ఎందుకు ఇస్తాడు, దీని మొహం చూస్తేనే వాడికి పడదు అని చెప్పేసి అనగానే, మరి ఎవరిచ్చుంటారు? అవన్నీ నేను తెలుసుకుంటాను కానీ నువ్వెందుకు టెన్షన్ పడతావు, హాయిగా రిలాక్స్డ్గా ఉండు, గగన్ని పెళ్ళికి ఒప్పించే బాధ్యత నాది, నా చేతుల్లో శారద ఉంది, శారదని మన గుప్పెట్లో పెట్టుకున్నామనుకో నీ పెళ్లి మ్యాటర్ ఈజీ అయిపోతుంది, నువ్వు ఆ భూమితో పద్దాక గొడవ పడకు, భూమిని రెచ్చగొట్టకు, అర్థమైందా అనగానే, అర్థమైంది మమ్మీ, త్వరలోనే త్వరలోనే డాడీకి చెప్పి ఆ ఇంటికి వెళ్ళండి మమ్మీ, ఈ లోపల మనసు మారకుండా అని చెప్పేసి అంటుంది. చూడు బేబీ, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు, నువ్వెంత కంగారు పడినా ఆ కళ్యాణ గడియ రాకపోతే నీ పెళ్ళి జరగదు బేబీ, జరగాల్సి వచ్చినప్పుడే జరుగుతుంది, ఓకేనా, వెళ్ళు అని చెప్పేసి అంటుంది. మమ్మీ నువ్వేం చేస్తావో నాకు తెలీదు, బావని విత్ ఇన్ వన్ వీక్లో నా పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతుంది. అవునే, నీ కంటికి పెట్టిన కాటుకలాగా కనిపిస్తున్నాను, వాడేమో నా మొహం మీద కాండ్రించి ఉమ్మేస్తున్నాడు, అసలు వాడితో మాట్లాడడానికి ఛాన్సే ఇవ్వడు. నువ్వేం పెళ్ళి వారం రోజులు చేయాలంటావు, ఇవన్నీ జరిగే పనులేనా అని చెప్పేసి అసలు అమ్మో ఎటో పారిపోవాలనిపిస్తుంది. బావేమో ఎక్కడికైనా వెళ్ళిపోయినా సరే పర్వాలేదన్నట్టుగా ముందే చెప్పేశాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర ఇంకా అలా గాఢ నిద్రలో నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోతూ ఉండగా శోభాచంద్ర వంక చూస్తూ ఉంటాడు. చంద్ర నిద్రపోతున్నావా అని చెప్పి అడుగుతుంది. అవును శోభ, ఈరోజు నా కళ్ళు తెరిపి తెరిపించారు. ఆ నాగసాధువులు నిజం చెప్పారని అనిపిస్తుంది. భూమినే మన కూతురు అనిపిస్తుంది. ఎక్కడో తప్పిపోయిన మన కూతురు భూమి రూపంలోనే వచ్చింది అనిపిస్తుంది శోభ. ఈ దత్తత ఇవన్నీ అవసరం లేదు, భూమినే నా కూతురు అని చెప్పేసి అంటాడు. అవును చంద్ర, అది తెలుసుకోవడానికి నీకు ఆలస్యమైంది. మన కూతుర్ని మళ్ళా నువ్వు మళ్ళా నువ్వే దత్తత చేసుకోవాలి అనుకుంటున్నావు. అదన్నీ అబద్ధాలే. భూమియే మన కూతురు. భూమిని నువ్వు కంటికి రెప్పలాగా కాపాడు. భూమికి కూడా ప్రమాదం పొంచి ఉంది. మన కూతుర్ని మనకు దూరం చేయాలని చెప్పి కొన్ని శక్తులు చూస్తున్నాయి. నీకు తెలుసో తెలియకో నేను దూరం అయిపోయాను. భూమిని మరి దూరం చేసుకోవద్దు, భూమినే మన బిడ్డ అని చెప్పేసి ఇంకా అంతర్ధానం అయిపోతుంది. ఇంకా వెంటనే భూమి అక్కడికి అన్నం కలుపుకుని తీసుకుని వస్తుంది. నాన్న నాన్న అనగానే భూమి భూమి అని చెప్పి కలవరిస్తాడు. నాన్న నేను భూమినే అని చెప్పి అనగానే లేచి కూర్చుంటాడు. ఏంటి నాన్న ఇది, భోంచేయకుండా అలా వచ్చి పడుకుంటే మీకు నీరసం రాదా అని చెప్పి అడుగుతుంది. ఏం పర్వాలేదమ్మా, ఆ మాత్రం నీరసం వస్తే ఎట్లా అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే నాన్న, నేను నా చేతితో అన్నం తినిపిస్తాను తినండి అని చెప్పేసి మంచిగా అన్నం తినిపించి నోరు తుడిచేసి ఇంకా పడుకోండి నాన్న ఇప్పుడు అని చెప్పేసి వచ్చేస్తుంది. ఇంకా భూమి తన రూమ్లోకి రాగానే ఇంకా అలా పడుకుని ఉంటుంది. పడుకోగానే ఏంటి తైతక్క, ఏంటి మా ఇంటికి ఎప్పుడు వస్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు. ఏంటి మీ ఇంటికా, ఇప్పుడు నేనెందుకు వస్తాను అని చెప్పి అంటుంది. ఎందుకేంటి, మా ఇంటికి రావాల్సిన అవసరం లేదా అని చెప్పేసి అడుగుతాడు. మీ ఇంటికి వచ్చే సమయం ఉంది, కానీ ఇప్పుడెందుకు వస్తాను అని చెప్పేసి ఇలా తిరిగి చూస్తుంది. అక్కడ గగన్ ఉండడు, మాయమైపోతాడు. ఇంకా భూమి మనసులో అంతరాత్మ బయటికి వస్తుంది. భూమి, మీ నాన్నకి నిజం చెప్పు.
ఐదేళ్ల అబ్బాయి నిన్ను కాపాడింది గగనే అన్న విషయం చెప్తే శరత్చంద్ర ఒప్పుకుంటాడు. తన కూతుర్ని కాపాడిన వ్యక్తి తన కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తాడు. నువ్వు ఇంకా భయపడుతూ గగన్ గగన్ని ప్రేమిస్తున్నానని చెప్పకుండా అలాగే ఉంటే నీ మీద కోపం రావచ్చు, నీకు వేరే సంబంధం చూడొచ్చు. ఇప్పటికన్నా నీకు తెలిసిన నిజాన్ని మీ నాన్నతో పంచుకో అని చెప్పేసి అంతరాత్మ చెప్తుంది. వద్దు వద్దు చెప్తే నాన్న నా దగ్గర ఆధారాలు లేవు కాబట్టి ఇప్పుడిప్పుడే నన్ను నమ్ముతున్నారు. ఆ అపూర్వ లాంటిది ఆస్తి కోసమే ఇవన్నీ చేస్తున్నానని చెప్పి నాన్నని మనసు మార్చొచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏదేమైనా రేపు గగన్ గారు ఆయన ఇచ్చిన డ్రెస్ తీసుకుని వేసుకుని రమ్మన్నారు. కానీ ఇక్కడి నుంచి నేను డ్రెస్ వేసుకుని వెళ్తే నాన్నకి, చెర్రీకి, అత్తయ్యకి అందరికీ ఏం చెప్పాలి? చెప్పడానికి అవ్వదు. కాబట్టి ఈ డ్రెస్ని నేను అక్కడ ఆఫీస్ రూమ్కి వెళ్ళాకే ట్రయల్ రూమ్లోకి వెళ్ళి వేసుకుంటాను. వచ్చేటప్పుడు మళ్ళీ మార్చుకుని వస్తాను. కొన్ని రోజుల వరకు అలాగే చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అని చెప్పి అనుకోగానే సరే అలాగే చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంక ఇదిలా ఉండగా గగన్ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తాడు. వెళ్ళంగానే అన్నయ్య నీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి అంటుంది. ఏంట్రా అది అనగానే ఏం లేదు, రేపటి నుంచి భూమి మన ఇంటికి వస్తుంది తెలుసా? భూమి మన ఇంటికి వస్తుందా? ఎందుకు అని చెప్పేసి అంటాడు. ఎందుకేంటి, నాకు డ్యాన్స్ నేర్పించాలి. డ్యాన్సా? తను రానని చెప్పిందిగా అంతకుముందు. ఇప్పుడు నేను అందరి తరఫున నా పేరు ఇచ్చారు, అందరూ క్లాసికల్ వెస్టర్న్ వేస్తున్నారు, నీ ఒక్కదాన్నే క్లాసికల్ వేయమని చెప్పి ఇచ్చారు. లాస్ట్ ఇయర్ మరి భూమి నేర్పిస్తే నాకు మొదటి ప్రైజ్ వచ్చింది కదా, ఆ నమ్మకంతోనే ఇచ్చారు. ఇప్పుడు మరి నాకు భూమి నేర్పించకపోతే ఎలా అని చెప్పేసి అంటుంది. ఓ అదే నీ ప్రాబ్లం, తను అడిగితే నేర్పిస్తుందిలే, దానికోసం టెన్షన్ ఎందుకు అని చెప్పి అనగానే ఇంకా శారద వచ్చి కూర్చుంటుంది. ఏంట్రా ఆఫీస్ విషయాలేంటి, భూమి వస్తోందా, మంచిగా పని నేర్చుకుంటుందా? వస్తుందమ్మా, పని కూడా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. కానీ కంపెనీలో తన డ్రెస్తో చూస్తే బాగుండదు కదా, తనకి డ్రెస్ తెచ్చిచ్చాను, ఆ డ్రెస్ ఇప్పుడిచ్చి రెండు రోజులైంది, ఆ డ్రెస్ వేసుకుని రావటం లేదు. అలాగా, సరే సరే, తన ప్రాబ్లం ఏంటో ఉంటుంది కదా, అయితే ఆఫీస్కి మన పర్సనల్కి లింక్ పెట్టకూడదు అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి రెండో రోజు మళ్ళా ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంకా బయలుదేరేసరికి ఆఫీస్ బయట ఒక అమ్మాయి రెజ్యూమ్తో వెయిట్ చేస్తూ ఒక వేరే తన ఫ్రెండ్తో మాట్లాడుతుంది. అసలు మన గగన్ సార్ ఉంటారు, గగన్ గారు హీరోలా ఉంటారు, నిజంగా ఆయన ఎవరు చేసుకుంటారో కానీ పెట్టి పుట్టాలి, అదృష్టవంతురాలు. అసలు ఆయన సిన్సియారిటీ, ఆయన లుకింగ్ హ్యాండ్సమ్, ఆయన బిహేవియర్ నిజంగా గ్రేట్ గగన్ సార్. అదే నాకు అవకాశం దొరికితేనా వెంటనే నో చెప్పను, I love you చెప్పేస్తాను. నిజంగా చాలాసార్లు ఆయనకి ప్రపోజ్ చేద్దామని చెప్పి చూశాను, కానీ ఆయన అసలు కన్నెత్తి కూడా చూడటం లేదు అని చెప్పి అనగానే వచ్చి చెంప చెళ్ళుమని కొడుతుంది భూమి. ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకు నన్ను కొట్టావు అని చెప్పి అంటుంది. ఎందుకు కొట్టానా, నేను మీ గగన్ సార్ పిఏని, నువ్వు మాట్లాడే మొత్తం విన్నాను అని చెప్పి అనగానే, అంటే మనిషి బాగున్నాడంటే కొట్టేస్తావా కొట్టేస్తావా ఉండు నీ పని ఇలా ఉందా అని చెప్పేసి గబగబా సీరియస్గా లోపలికి వెళ్ళబోతుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ మరి తన ఫ్రెండ్ చందు ఇద్దరూ కూడా ఒక ప్రాజెక్ట్ కోసం డిస్కషన్ చేస్తూ ఉంటారు. చాలా డీప్గా ఈ వెంచర్ ఇక్కడ వేయడం వలన ఫ్యూచర్లో మనకి అదే దీనికి మీరు టెండర్లకు గెలుచుకున్న దానికి భూమి కన్స్ట్రక్షన్స్ అని పేరు పెట్టారు కదా అని చెప్పేసి చెప్తూ ఉంటే, ఇంకా ఆ సమయంలో ఆ అమ్మాయి సీరియస్గా వచ్చి, ఏంటి సార్ ఆ అమ్మాయి ఏంటి అలా ప్రవర్తిస్తుంది, మీ పిఏ అని చెప్తుంది, అసలు నేను మామూలుగా మీరు బాగుంటారు అని చెప్పేసి నా ఫ్రెండ్తో చెప్తున్నాను అంతే, వచ్చి దన్మని చెంప మీద కొట్టింది సార్ అని చెప్పి అనగానే, భూమి కొట్టిందా, అవును సార్ అని చెప్పేసి అంటారు. సరే సరే నేను భూమితో మాట్లాడతాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అనగానే ఇంకా చందు అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా ఏంటి కదా, ఏం నడుస్తుంది, ఆ భూమి అనే అమ్మాయి కోసం నువ్వు చెప్పావు, I love you చెప్పినా తనకి ఇష్టం లేదని చెప్పేసి అందన్నావు, కానీ ఇప్పుడు మాత్రం ఆ అమ్మాయిని కొట్టింది అంటే భూమిని అక్షరాల లవ్ చేస్తుందిరా, తన మనసంతా నువ్వే ఉన్నావు. అవునా, నీకెలా తెలుసురా? ఎలా తెలుసంటావేంట్రా, ఒక అమ్మాయి తన భర్తని కానీ తన లవర్ని కానీ పొగిడితే అస్సలు సహించలేదు, అది దట్టు అమ్మాయి పొగిడింది, అందుకే చెంప పగల కొట్టింది. నువ్వు ఏం కంగారు పడకు, తన మనసులో నెమ్మది నెమ్మదిగా నీ మీద ప్రేమ బయటకు వస్తుంది, తన నోటితో తనే నీకు I love you చెప్తుంది, మీ ఇద్దరికి ఖచ్చితంగా నిన్ను తను అర్థం చేసుకుంటుంది అని చెప్పి అనగానే, thank you sir, thank you Chandu, thank you రా అని చెప్పేసి ఇంకా చాలా సంతోషంగా ఉంటాడు గగన్. ఇంకా సరే ప్రాజెక్టు రెడీ చేస్తానని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా అదే సమయంలో భూమి ఆఫీస్కి వచ్చి వెంటనే ట్రయల్ రూమ్కి వెళ్ళి గగన్ ఇచ్చిన డ్రెస్ వేసుకుని బయటికి వస్తుంది. రావడం రావడంతోనే మరి గగన్ ఫైల్ తీసుకుందామని తన క్యాబిన్లోకి వెళ్ళి డోర్ పక్కనే ఉంటాడు. ఇంకా తన డ్రెస్ని చూపించడానికి కొంచెం షైగా ఫీల్ అవుతూ భూమి వెంటనే ఇలా ఫైల్ పట్టుకుని లోపలికి వెళ్తుంది. అక్కడ గగన్ ఉన్నట్టుగా తెలీదు. గగన్ రూమ్లోకి వెళ్ళి, ఏంటి తలతిక్క, నేనంటే నీకు అంత ప్రేమ, నువ్వు నాకు డ్రెస్ కూడా కొని తీసుకొచ్చావు, కానీ ఈ ప్రేమ ఇలాగే ఉండాలి అని చెప్పేసి తనలో తను మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల గగన్ ఇలా బయటికి చూడంగానే ఉలిక్కి పడుతుంది. ఇలా గబాలను తప్పుకోపోయి ఇద్దరు ఒకరికొకరు దగ్గరగా వస్తారు. ఇంకా భూమి డ్రెస్ని చూసి గగన్ కూడా, భూమి ఈ డ్రెస్లో చాలా అందంగా ఉంది, చాలా బాగుంది, చాలా డిగ్నిఫైడ్గా ఉంది అని చెప్పేసి ఇంకా ఇలా ఇలా వెళ్ళాలి అనుకుంటాడు, వెళ్ళలేకపోతాడు. భూమి ఇటు నుంచి జరగాలనుకుంటుంది. ఇద్దరు కూడా చాలా కంజెస్టెడ్ ఏరియాలో ఉండిపోతారు. ఇంకా చాలాసేపటికి భూమి విదిల్చుకుని పక్కకు వస్తుంది. సారీ భూమి అని చెప్పేసి అంటాడు. సారీ ఎందుకు చెప్తారు, మీ తప్పేం లేదు కదా, అంటే నువ్వు ఇబ్బంది పడ్డావు కదా, నేనేం ఇబ్బంది పడలేదు అని చెప్పేసి అంటుంది. ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉందో చెప్పలేదు అని చెప్పేసి అనగానే, నీ డ్రెస్సా సూపర్గా ఉంది, నువ్వు ఇలాగే రావాలి ఆఫీస్కి అని చెప్పేసి అంటాడు. మీకు ఇబ్బందిగా ఉందంటే మీరు ఇచ్చిన డ్రెస్సే వేసుకుంటాను అని చెప్పేసి అంటుంది. సరే ఇప్పుడు ఇందాక బయట ఎవరినో కొట్టావంట, ఏంటి కదా అనగానే, ఓహో వచ్చి చెప్పిందా, చెప్తుంది, ఎందుకు చెప్పదు అని చెప్పి అనగానే, మీకు విషయం చెప్పాలి, మీరు నాకు ఇచ్చిన ఆ గ్లాస్ డాల్ని ఇవాళ నక్షత్ర పగలకొట్టాలి అనుకుంది అనగానే, ఏంటి భూమి పగలకొట్టిందా అని చెప్పి అనగానే, లేదు అది మీరు ఇచ్చింది నేను ప్రాణం కంటే ఎక్కువగా దాచుకున్నాను, దాన్ని పగల కొడితే దాన్ని ప్రాణాలతో ఉండనిస్తానా, మరేం చేసావు, దాన్ని భద్రంగా నా బాక్స్లోనే పెట్టుకున్నాను అని చెప్పేసి అంటుంది. ఓహో చందు చెప్పింది నిజమే అనమాట, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, కానీ ఆ ప్రేమని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియటం లేదు. భూమి నెమ్మదిగా నీ మనసులో నుంచి ఆ భావాన్ని తెప్పిస్తా, ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ గగన్ ఇంకా తనకి వేరే పార్టీ రాగానే ఇంకా భూమి బయటకు వచ్చేస్తుంది. గగన్ వచ్చి వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో భూమిని కూడా పిలవడం జరుగుతుంది. వాళ్ళు మాట్లాడుకునే ప్రతి ఒక్క మాటని కూడా మొత్తం టైప్ చేసి తనకి మినిట్స్ ఆఫ్ the meeting అని చెప్పి చెప్పి ఇవ్వాలి కదా. ఇంకా భూమిని లోపలికి రమ్మని చెప్పి మేము మాట్లాడే ప్రతి ఒక్క పాయింట్ మిస్ కాకుండా అన్నీ నాకు మ్యాటర్ రూపంలో రావాలి భూమి అని చెప్పి అనగానే సరే అంటుంది. ఇంకా తన మొబైల్ తెచ్చుకుని వాళ్ళన్నీ మాట్లాడే ప్రతి ఒక్క మాటని రికార్డ్ చేస్తుంది. రికార్డ్ చేసి సేవ్ చేస్తుంది. ఏంటి మీటింగ్లో ప్రతి ఒక్కటి డిస్కషన్ చేసిందంతా నాకు మ్యాటర్గా రాసి ఇవ్వాలన్నాను కదా, వస్తుంది సార్ మీకు అన్నీ వస్తాయి కదా అని చెప్పేసి బయటకు వస్తుంది. ఇంకా తనతో పాటు ఉన్న అసిస్టెంట్ని కొంచెం కోఆపరేట్ చేసి ఏఐ టూల్స్ ద్వారా ఈ మాట్లాడిన టాపిక్ అంతా మొబైల్లో రికార్డ్ చేసిందంతా ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి మొత్తం మ్యాటర్ అంతా టైప్ చేసి విత్ ఇన్ సెకండ్లో తీసుకెళ్తుంది. ఇంకా వెంటనే షాక్ అవుతాడు గగన్. ఇంత ఫాస్ట్గా ఒక్క మిస్టేక్ లేకుండా ఇంత ఇదిగా ఎలా తీసుకొచ్చావు భూమి అని చెప్పి అనగానే, టెక్నాలజీ సార్, ఇప్పటికీ టెక్నాలజీ డెవలప్మెంట్ అలా ఉంది. నేను చదువుకున్నది ఇంటరు, కానీ నా దగ్గర ఉన్న మొబైల్తో మీదంతా రికార్డ్ చేశాను. దాన్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి అదే ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ పెట్టుకున్నాను అని చెప్పి అనగానే, వెరీ గుడ్, ఇది కదా నాకు కావాల్సింది, ఈ ఇంప్రూవ్మెంటే నాకు కావాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి సౌందర్య వెంకటేషు శరత్చంద్ర ఇంటికి వస్తారు. రావడం రావడంతోనే గట్టిగా గొడవ పెట్టుకుంటుంది అపూర్వ. ఇంకా అపూర్వను చూసిన వెంకటేషు, చూడండి మేడం, మీరు ఒక్క మాట అనడానికి కూడా అర్హత కోల్పోయారు, మమ్మల్ని అనడానికే లేదు. అవును, ఇందుని భారీ లాంఛనాలతో మాకు ఇస్తామని చెప్పేసి అన్నారు, కానీ పెళ్ళైన మరుక్షణమే ముఖం చాటేశారు. ఇప్పుడు మాకు తగినట్టుగా మేము చేసాం, కానీ మీరు ఎన్నాళ్ళు అన్నట్టుగా ఎలా పడితే అలా మాట్లాడొద్దు, అంతే కదా. ఆ గగన్ చిన్నవాడైనా మాట మీద నిలబడ్డాడు, అదండి మానవత్వం. మీరు ఉన్నారు, ఎందుకు కోట్లు ఆస్తున్నా కానీ పనికిరాదు అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడతాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Videos ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా.